జై శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఇదిగో ఈ పెద్ద ఆవిడ ఉంది కదా, సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఆ సిగ్నేచర్ స్టూడియోస్ ఇంటర్వ్యూలో నోరు తెరిచి బైబిల్ మీద రెండు మాటలు మాట్లాడినందుకు ఈ సజ్జు సజ్జంతా ఒళ్ళంతా వాతలు పెట్టుకున్నారు కదా, ఈవిడ మరీ ఎక్కువ వాతలు పెట్టుకుని దాని మీద కొత్త ఆవకాయ కూడా రాసు కూర్చుంది. బైబిల్లో వివాహ వ్యవస్థ గురించి ఆయన మాట్లాడినట్టున్నారు. దానికి ఈవిడ రిప్లై ఇస్తూ రాముడి గురించి కృష్ణుడి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసింది. బైబిల్లో వివాహం గురించి మనం తర్వాత మాట్లాడదాం, ఇంకో వేరే వీడియో చేసుకుందాం. ప్రస్తుతం మాత్రం ఈవిడ పెట్టుకున్న వాతలకి పూసుకున్న ఆవకాయ మీద బాగా నూరిన మిరియాలు స్ప్రే చేద్దాం మనం కూడా. రాముడు కృష్ణుడు మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదు. ముందుగా రాముడి గురించి ఏం పేలిందో వినండి.
రాముడు సీతను బ్రహ్మాండంగా కాల్చిపారేశాడు స్వామి. చితి పేర్చి లక్ష్మణుడు చితి పేర్చడానికి కళ్ళతోనే అనుమతించినట్టుగా రాముడు రామాయణంలో ఉంది. ఒక చెయ్యి చేసుకుంటే మేలు కదా, ఏకంగా కాల్చి పడేయటానికన్నా. కాబట్టి సనాతన ధర్మము, ఆ ధర్మము ఈ ధర్మము అని మాట్లాడబాకండి. స్త్రీలని కొట్టి కాల్చి చంపేసినటువంటి సంఘటనలు బోల్డని మన పేపర్లలో చూస్తున్నాం.
వీళ్ళందరికీ ఏదో శాపం ఉన్నట్టుంది. స్త్రీ అని పలకదు కావాలి పాపం, శ్రీ శ్రీ అని పలుకుతూ ఉంటారు. అదేమి కర్మమో అదేమి పాపమో వీళ్ళకి. ఏమమ్మో ఏమన్నావు, రాముడు సీతను కాల్చి పడేశాడా? ఆగక్కడ. రామాయణంలో యుద్ధకాండలో సీతాదేవి అగ్నిప్రవేశం గురించి మా అందరికీ బాగా తెలుసు. మేము రామాయణం బాగా చదువుకున్నాం. సీతమ్మ వారేమిటో రాముల వారికి తెలుసు, రాముల వారేమిటో సీతమ్మ వారికి తెలుసు, వారిద్దరూ ఏమిటో మా అందరికీ తెలుసు. అక్కడ ఆ ఘట్టమేమిటో, అది ఎందుకు జరిగిందో, ఆ రాజధర్మం ఏమిటో మా అందరికీ తెలుసు. తెలియకుండా అవాకులు చవాకులు పేలితే ఇదివరకులాగా అవునా అని నమ్మేసి గొర్రెలు అయిపోయే గొర్రెలు ఎవరు లేరు ఇక్కడ. నీ వయసుని చూసి నీకు శ్రేయోభిలాషగా ఒక సలహా కూడా ఇస్తా. వయసు చూస్తే ఊరు పొమ్మంటోంది, కాడే రమ్మంటోంది స్టేజ్లో ఉన్నట్టుగా ఉన్నావు కదా. సనాతన విద్యార్థి ఛానల్లో పూర్తిగా రామాయణం అంతా చక్కగా ఆడియో బుక్గా అందించా. రోజుకొక ఎపిసోడ్ విని ఈ అంత్యకాలంలోనైనా కాస్త పుణ్యం సంపాదించుకో. ఏమమ్మో ఇక్కడేముందో చూడు. యుద్ధకాండలో 119వ సర్గలో శ్రీరాముని పరుషవచనములకు సీతాదేవి ప్రత్యుత్తరమిచ్చుట, ఆమె తన పాతివ్రత్యమును నిరూపించుకొనుటకై ప్రార్థనాపూర్వకముగా అగ్నికి ప్రణమిల్లి అందు ప్రవేశించుట. ఆవిడ ఎలా ప్రవేశించిందనుకున్నావు? ఎవరో తోసేస్తోనో దూకేసో కాలిపోలేదు. ఆవిడ నేను రక్షింపబడాలి అని ప్రతిజ్ఞ చేసి తనంత తానుగా అగ్నిలో ప్రవేశించింది. నా హృదయము ఒక్క క్షణమైనను శ్రీరామునకు దూరముగాక నిరంతరము ఆ స్వామి ధ్యానమునందే లగ్నమయ్యున్నచో లోకసాక్షి అయిన అగ్నిదేవుడు అన్ని విధములుగా నన్ను కాపాడుగాక. నా చరిత్రము అనగా ప్రవర్తన దోషరహితము పవిత్రము అయినను నా పతిదేవుడు అన్యాయముగా నిరాధారమైన నిందను నాపై మోపియున్నచో లోకసాక్షి అయిన అగ్నిదేవుడు నన్ను రక్షించుగాక. నేను మనసా వాచా కర్మణ అనగా త్రికరణ శుద్ధిగా అన్ని విషయములయందును సర్వధర్మజ్ఞుడైన రాఘవుని ధర్మార్థ కామములయందు అనుసరించియున్నచో అగ్నిదేవుడు నన్ను రక్షించుగాక. కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు, వాయుదేవుడు, సమస్త దిశల అధిదేవతలు అనగా దిక్పాలురు, అట్లే చంద్రుడు, రాత్రింబవళ్ళు, ఉభయ సంధ్యలు, ప్రాతః సంధ్యాదేవత, సాయం సంధ్యాదేవత, భూదేవి ఇంకను ఇతర దేవతలు నన్ను పవిత్ర చరిత్రనుగా ఎరుగుదురు. అదే రీతిగా లోకసాక్షి అయిన అగ్నిదేవుడు కూడా నా పవిత్ర శీలమును గుర్తించి నన్ను కాపాడుగాక. అది ఆవిడ విశ్వాసం. అగ్నిలో ప్రవేశించిన తర్వాత అగ్నిదేవుడు ఆవిడని తీసుకొచ్చి ఆవిడ పాతివ్రత్య వైభవాన్ని చెప్పి శ్రీరాముల వారికి అప్పజెప్తారు. అది 121వ సర్గలో ఉంది. మాకందరికీ తెలుసు, మేం చదువుకున్నాం. ఆవిడని అగ్నిదేవుడు తీసుకొచ్చి శ్రీరాముల వారికి అప్పజెప్పినప్పుడు ఏ విధమైన ఆభరణాలు చెక్కు చెదరక, వస్త్రాలంకరణ, వస్త్రాలు ఎక్కడా చెక్కు చెదరక ఆవిడ ఎలా అందులో ప్రవేశించిందో అలాగే వచ్చింది బయటకి. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే, నీ మాటలు నీకే చెప్తా, ఒకసారి విను.
విఘ్నత అనిపించుకోదు, విఘ్నత అనిపించుకోదు. అది జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు మనకు తగిన భాషలో తగిన విధంగా మాట్లాడాలి.
ఏమమ్మో, రాముడు కాల్చివేయమన్నాడా, లేకపోతే మీ అపరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యెహోవా కాల్చివేయమన్నాడా స్త్రీలని? చూద్దామా? నీకు బైబిల్ తెలియదల్లే ఉంది, మేము నేర్చుకుంటున్నాం కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళు బాగా శ్రద్ధగా నేర్చుకుంటారు కదా. లేవీయకాండము 20:14. ఒకడు స్త్రీని ఆమె తల్లిని పెండ్లి చేసుకునిన ఎడల అది దుష్కామ ప్రవర్తన. దుష్కామ ప్రవర్తన మీ మధ్య నుండకుండా వానిని వారిని అగ్నితో కాల్చవలెను. ఎవరు చెప్పారు ఇది? ఎవరికి చెప్పారు ఇది? ఒకవేళ తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం చేసుకోవడం, కొద్దిగా శిక్ష విధించడం, మనుషులు మారడానికి అవకాశం ఇవ్వడం, ఇలాంటి వాటి వేటికి అవకాశం లేనట్టుందే మీ బైబిల్లో. ఇంకో వచనం చూపించమంటావా? ఒకటి సరిపోతుందా? ఎందుకులే మొహమాటం, ఇంకోటి కూడా చూపిస్తా. లేవీయకాండము 21:9. మరియు యెహోవా మోషేతో ఇట్లనెను. యెహోవా చెప్పాడనమాట మోషేకి. ఏమని చెప్పాడు? 9కి వెళ్ళిపోదామా? మరియు యాజకుని కుమార్తె జారత్వము వలన తన్ను అపవిత్రపరుచుకొనిన ఎడల ఆమె తన తండ్రిని అపవిత్రపరచునది, అగ్నితో ఆమెను దహింపవలెను. ఎవరు చెప్పారు ఇది? యెహోవా కాదు స్త్రీలను కాల్చివేయమని చెప్తున్నది. వారికి మారే అవకాశం కూడా ఇవ్వరా? ఇదా మీరు స్త్రీలకిచ్చే గౌరవం? ఇది చంకలో పెట్టుకున్నా నువ్వు రాముణ్ణి దూషిస్తున్నావు. ఏమమ్మో, మాటలు జాగ్రత్తగా రాని. కృష్ణుడి గురించి కూడా ఈవిడ అనుచిత వ్యాఖ్యలు చేసింది. ఏం చేసిందో మీరే వినండి.
ఏకంగా కృష్ణుడు 16,000 మంది భార్యల్ని మీరందరూ మిమ్మల్ని దొంగలు ఎత్తుకుపోతారు, అది కూడా దస్యులు ఎత్తుకుపోతారు మిమ్మల్ని అని చెప్పి శపిస్తాడు. ఏమయ్యా ఇలా శపించుకోవటం ఈ అన్ని ఖండాలలో ఎక్కడైనా మనం చూస్తామా?
సనాతన ధర్మంలో మాత్రమే వింటాం మనం అది.
కృష్ణుడు తన 16,000 మంది భార్యలకి శాపం ఇచ్చాడని ఏదో మాట్లాడి ఎప్పుడో వీడియో చేశాను చూసుకోండి అని చెప్పింది. ఏ విధమైన రిఫరెన్స్లు ఏమీ ఇవ్వలేదు, ఏ శ్లోకాలు చూపించలేదు. నాకు తెలిసి ఈవిడ పద్మపురాణంలో ఓ మొక్క ఎత్తుకొచ్చి చదివినట్టుంది. ఏమమ్మో, కృష్ణుడు 16,000 మంది భార్యలకి శాపం ఇచ్చాడు అంటే ఆ ఒక్క మొక్క చదివితే సరిపోదు, దానికి ముందేం జరిగింది, వారి పూర్వజన్మల కథ ఏమిటి, వారు చేసిన పాపపుణ్యాలను అనుసరించి వారికి దక్కవలసిన కర్మఫలాలని అందించాడు. ఆ కథలు ముందు వెనక పూర్తిగా చదివి పెద్దల దగ్గర కూర్చుని సరిగా అవగాహన చేసుకుంటే అందులో ఉన్న ధర్మ సూక్ష్మాలు అర్థమవుతాయి. మీకులాగా ఒకే ఒక్క జన్మ, అది కూడా దేవుడి ఇష్టానుసారం ఎట్లాంటి రూపం ఇచ్చినా కానీ ఎట్లాంటి అంగవైకల్యాలు ఇచ్చినా కానీ ఆ ఒక్క జన్మతోనే సరిపెట్టుకోవడం లేదు మా సనాతన ధర్మంలో. అవును, నాకు ఒక డౌటు, ఉన్నది ఒకే జన్మ కదా, పాపం మీకు ఆ దేవుడు కాస్త చూడచక్కని రూపమైనా ఎందుకు ఇవ్వలేదో ఎప్పుడైనా అడిగావా మీ యేసుని? కృష్ణునికి త్రివక్ర అనే కుబ్జ కేవలం గంధం ఇచ్చినందుకు ఆవిడ వంకర్లన్నీ తీసి సర్వాంగ సుందరిగా చేశాడు. నీకు అస్తమాను యేసు కనిపిస్తూ ఉంటాడు కదా, మాట్లాడుతూ ఉంటావు కదా, ఒక్కసారైనా నీ రూపం మార్చమని నువ్వు అడగలేదా? నీ భక్తికి మెచ్చి ఆయన నీ రూపం మార్చలేదా? ఆ మాత్రం జాతకాలేదా యేసుకి? ఇచ్చింది ఒకే జన్మ కదా, కాస్త చూడచక్కని రూపం ఎందుకు ఇవ్వలేదు అని. పోనీ మనసైనా కాస్త మంచిగా ఉందా? దాని నిండా చీడబుద్ధే. ఇంకో విషయం, కృష్ణుడు ఏదో శాపాలిచ్చాడు, ఈ శాపాలు సనాతన ధర్మంలోనే చూస్తామని ఏదో మాట్లాడినట్టున్నావు. నువ్వు అసలు బొత్తిగా బైబిల్ చదవలేదా ఏమిటి కర్మ? బైబిల్లో ఆదికాండం నుంచి మొదలు శాపాలు, యెహోవా ఇచ్చినవి, ఇతరులు ఇచ్చినవి, ఆ శాపాలన్నీ చెప్పుకుంటూ పోతే అంతరంగాలంత సీరియల్ అవుతుంది. అవన్నీ చెప్పమంటావా? చెప్పమంటే రోజు కొన్ని చేసి సీరియల్లా చేసి నీకు పంపిస్తూ ఉంటా. మచ్చుకి ప్రస్తుతం కొన్ని చెప్తా. ముందు ఆదికాండంకి వెళ్ళిపోదామా? బైబిల్ దేవుడు యెహోవా శాపాలు ఆదికాండం 3వ చాప్టర్ నుంచే మొదలవుతాయి. ఆదికాండం 3:14. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నింటిలోనూ భూజంతువులన్నింటిలోనూ నీవు శపింపబడిన దానివై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాని మడిమ మీద కొట్టుదువని చెప్పెను. శాపాల పరంపర. ఆయన స్త్రీతో, నీ ప్రయాసమును నీ గర్భవేదనను నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లలను కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతడు నిన్ను ఏలునని చెప్పును. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకాజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీయు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు. ఏమిటమ్మా ఈ శాపాలు? ఆదికాండంలో మొదలు ఇంకా ముందు ముందు వస్తాయి, చెప్తా. ఈ శాపాలు లేవీయ కాండంలో ఉంటాయి, నిర్గమకాండలో ఉంటాయి, ద్వితీయోపదేశ కాండంలో ఉంటాయి. ఉదాహరణకి ద్వితీయోపదేశ కాండం వెళ్దామా? 28 ద్వితీయోపదేశ కాండం. యెహోవా ఆజ్ఞలు మీరితే ఏమవుతుంది? 15 నుంచి. ఇవన్నీ యెహోవా ఇచ్చే శాపాలేనా? పట్టణములో నీవు శపింపబడుదు, పొలములో నీవు శపింపబడుదు, నీ గంపయు నీ పిండి పిసుకు నీ తొట్టియు శపింపబడును. నీ గర్భఫలము, నీ భూమి పంట, నీ ఆవులు, నీ గొర్రె మేకల మందలు శపింపబడును. నీవు లోపలికి వచ్చునప్పుడు శపింపబడదు, వెలుపలికి వెళ్ళునప్పుడు శపింపబడదు. నీవు నన్ను విడిచి చేసిన నీ దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయబూనుకొను కార్యములన్నిటి విషయములలోనూ యెహోవా శాపమును, కలవరమును, గద్దింపును నీ మీదికి తెప్పించును. ఓరు బాబోయ్, ఏంటి ఇవన్నీ? ఇవన్నీ శాపాలే. తప్పదు, అంతరంగాలు సీరియల్లా చేయవలసిందే. అప్పుడు ముట్టడిలోను నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలోను నీ గర్భఫలమును, అనగా నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన కుమారుల యొక్కయు నీ కుమార్తెల యొక్కయు మాంసమును తిందు. ఛీఛీ, ఖండఖండాల్లో ఎక్కడా ఉండవమ్మా ఈ శాపాలు, మేమెప్పుడు వినలా. 57. అతి సుకుమారమును కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారము చేతను నేల మీద తన అరకాలు మోప తెగింపని స్త్రీ తన కాళ్ల మధ్య నుండి పడు మావిని తాను కనబోవు పిల్లలను తాను రహస్యముగా తినవలెనని తన కౌగిటి పెనిమిటి ఎడలనైనను తన కుమారుని ఎడలనైనను తన కుమార్తె ఎడలనైనను కటాక్షము చూపకపోవును. ఓ నాయనో, ఏమమ్మో ఏందిది? ఉండొకసారి అసలు శాపం మీద సెర్చ్ చేస్తే ఎన్నొస్తాయో చూద్దాం. శాపం మీద సెర్చ్ చేస్తే జస్ట్ ఊరికినే శపించుట అని సెర్చ్ చేస్తే ఉన్నాయి. ఇంకా శాపం అని సెర్చ్ చేస్తే ఇంకెన్నో వస్తాయో. ఇన్ని శాపాలా, ఇన్ని శాపాలా, చదవాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే రామాయణం భాగవతం చదివిన వారు ఇలాంటి శాపాలు వరుస పెట్టి చదివితే, నిన్ను దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాను కాబట్టి ఈ వీడియో ఆ శాపాలు నీకు తగిలే ప్రమాదం ఉంది. అందుకని ఒకటి రెండు మచ్చుకు చదివి వదిలేస్తున్నా. నా చిన్నప్పుడు రేడియోలో ఒక మంచి పాట వింటుండేదాన్ని. ఆ పాట నాకు చాలా ఇష్టం. చినుకులారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగు నీ ప్రేమ అని వస్తుండేది. ఈ శాపాల పరంపర చూస్తే నాకు ఆ పాట గుర్తొచ్చింది. తుప్పరై వచ్చి తుఫానుగా మారి వరదలై ముంచి ఉప్పెనై పొంగి దిబ్బగా మార్చే శాపాలు యెహోవా శాపాలు శాపాలు యెహోవా శాపాలు.
కాబట్టి సనాతన ధర్మము, ఆ ధర్మము, ఈ ధర్మము అని మాట్లాడబాకండి.
మాది సనాతన ధర్మమే, మేము మా సనాతన ధర్మమే మాట్లాడతాం. మళ్ళీ ఇంకొకసారి నీ మాటలు నీకే చెప్తున్నా.
విఘ్నత అనిపించుకోదు, విఘ్నత అనిపించుకోదు. అది జాగ్రత్తగా మాట్లాడాలి. ఏదైనా మాట్లాడేటప్పుడు మనకు తగిన భాషలో తగిన విధంగా మాట్లాడాలి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.